నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు రాష్ట్రంలో ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ దోపిడీ అడ్డు అదుపు లేకుండా తారాస్థాయికి చేరిందని ప్రగతిశీల యువజన సంఘం రాష్ట్ర కార్యదర్శి వాంకుడోత్ అజయ్, ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి చంద్ర అరుణ అన్నారు. సోమవారం పీవైఎల్, పీఓడబ్ల్యూ సంఘాల ఆధ్వర్యంలో చంద్ర కృష్ణమూర్తి మెమోరియల్ ట్రస్ట్ భవనంలో పోస్టర్స్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్పొరేట్ హాస్పిటల్ ఫీజుల దోపిడీ మూలంగా మూడు నుండి నాలుగు శాతం ప్రజలు పేదలుగా మారుతున్నారని జాతీయ కుటుంబం ఆరోగ్య సంస్థ సర్వేలో తెలిపిందన్నారు. అయినా పాలకులకు ఏమీ పట్టడం లేదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దశలవారీగా ఉద్యమం నిర్వహించనున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పీవైఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్వి రాకేష్, పీఓడబ్ల్యూ పీవైఎల్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సావిత్రి, దారవత్ దేవా, కెచ్చల కల్పన, కోర్స రామకృష్ణ, జిల్లా ఉపాధ్యక్షులు ఎనగంటి గణేష్, నాయకులు పూణె మంగయ్య కుమార్, కోటి సరోజిని, ముత్తక్క, దుర్గక్క, సరిత, భూలక్ష్మి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
బలోపేతం చేయాలి ప్రభుత్వ హాస్పిటళ్లను.
ఖాళీ పోస్టులను ఖాళీ పోస్టులను ఖాళీ పోస్టులను
అరి భర్తీ చేయాలి, పరిష్కరించాలి వైద్య సమస్యలను, పరిష్కరించాలి వైద్య సమస్యలను, భర్తీ చేయాలి ఖాళీగా ఉన్న డాక్టర్ పోస్టులను, భర్తీ చేయాలి ఖాళీగా ఉన్న స్టాఫ్ నర్స్ పోస్టులను, భర్తీ చేయాలి ఖాళీగా.
ఉన్నాయో వాటన్నిటిని కూడా అరికట్టాలనేటువంటిది ప్రగతిశీల మహిళా సంఘం, ప్రగతిశీల యువజన సంఘం ఆధ్వర్యంలో ఒక ఆందోళన కార్యక్రమం తీసుకోవడం అనేటువంటి జరిగింది. అందుకని ఈ ఆందోళన కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. మరి కొన్ని ప్రై ప్రైవేట్ హాస్పిటల్స్లో మాత్రం పైకి చాలా ఇదిగా ప్రజలకు సేవ చేస్తున్నట్టుగా తక్కువ ఫీజులు, అవసరమైతే రూపాయి ఫీజే అంటాడు, కానీ గుంజాయన్నీ కూడా ఎక్కువ మందులు రాసి అంతకంతకు గుంజుకుంటున్నటువంటి స్థితి కూడా ఉంది. అందుకని అటువంటి వాటి పట్ల కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి వైద్యాధికారులు తనిఖీ చేసి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరికొంతమంది డాక్టర్లు అయితే గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఏదో నామమాత్రంగా డ్యూటీలు చేసి ఆ తర్వాత ప్రైవేట్ హాస్పిటల్స్కి ప్రియారిటీ ఇస్తున్నటువంటి పరిస్థితి. అవసరమైతే ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చినటువంటి వాళ్ళని మా హాస్పిటల్కి రాండి అని కూడా చెబుతున్నటువంటి స్థితి ఉంది. ముఖ్యంగా ప్రధానంగా గుం ఈ ఇల్లందు నియోజకవర్గంలో గుండాల్లో కానీ లేదా ఇల్లందు ఏరియా ఆసుపత్రిలో కానీ ఎక్కడా కూడా తగిన సౌకర్యాలు లేవు. ఉదాహరణకు ఇల్లందు గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి చూసినట్టయితే గత అసెంబ్లీ ఎన్నికల ముందు మరి ఇంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యే హరిప్రియ గారు వంద పడకల ఆసుపత్రి వచ్చింది అనేటువంటి చెప్పారు. కానీ ఈనాటికి అటువంటి పరిస్థితి ఏమీ లేకపోగా ఇవాళ ఆసుపత్రికి ముప్పై ఏడు కోట్ల రూపాయల బడ్జెట్ మంజూరయ్యి సంవత్సరం దాటిపోతున్నా కూడా ఇంతవరకు వాటిని వినియోగించినటువంటి స్థితి ఉంది. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఇవాళ రాష్ట్రంలో, జిల్లాలో అనేకం ఇటువంటి సమస్యలతోటే కునారిల్లుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇవాళ ప్రభుత్వం వైద్య సేవలను ప్రజలకు అందించడానికి తక్షణం చర్యలు తీసుకోవాలి.
ప్రభుత్వ ఆసుపత్రులని బలోపేతం చేయాలని, అదేవిధంగా ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటళ్లలో జరుగుతున్నటువంటి దోపిడీని అరికట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ PYL-POW రాష్ట్ర కమిటీని ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపందా కార్యాలయంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం అనేటువంటి జరిగింది. ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రులలో పరిస్థితులు చాలా దయనీయంగా ఉన్నాయి. అనేక పోస్టులు, డాక్టరు, నర్సు, ల్యాబ్ టెక్నీషియన్ లాంటి పోస్టులు ఖాళీగా ఉండడంతో పేద మధ్యతరగతి వర్గాలకు వైద్యం అందని ద్రాక్షగా ఉన్నటువంటి పరిస్థితి ఒకవైపు ఉంటే, మరోవైపు ప్రైవేటు హాస్పిటల్లో అనవసరమైనటువంటి టెస్టులు చేయడం అనేటువంటిది, అనవసరమైనటువంటి ఆపరేషన్లు చేయడం అనేటువంటిది కొనసాగుతూ ఉన్నది. వాటిని ప్రభుత్వం నియంత్రించాలి. అదేవిధంగా కార్పొరేట్ హాస్పిటళ్ళలో ఉన్నటువంటి డయాగ్నోస్టిక్ సెంటర్ల మీద కూడా ప్రభుత్వ నియంత్రణ అనేటువంటిది ఉండాలని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. అట్లాగే మరి ప్రభుత్వ ఆసుపత్రులలో మౌలిక వసతులు లేక రోగులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి అనేటువంటిది ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్థితి ఉన్నది. అదే కాకుండా మరి ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండేటువంటి డాక్టర్స్కి, నర్సులకు కూడా ప్రభుత్వ ఆసుపత్రులలో రక్షణ లేనటువంటి ఒక దయనీయ స్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అందుకనే పేదలు అట్లాగే వెనుకబడినటువంటి తరగాల తరగతులకు మరి వైద్యం సకాలంలో అందించేటువంటి బాధ్యత ప్రభుత్వాలకు ఉంటుంది. దాంట్లో భాగంగానే ప్రజా ఆరోగ్యం ప్రభుత్వ బాధ్యత అనేటువంటి దాని పేరుతోటి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ ఆసుపత్రులని అభివృద్ధి చేయడంలో నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరా వ్యవహరిస్తూ ఉన్నది. అందుకనే వీటన్నిటి పరిష్కారం కోసం PYL-POW రాష్ట్ర వ్యాప్తంగా నవంబరు పదిహేను నుంచి ముప్పయో తారీఖు వరకు సర్వేలు నిర్వహించి దశల వారీ ఆందోళన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి మా ప్రగతిశీల యువజన సంఘం, ప్రగతిశీల మహిళా సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.